హలో ఎవ్రీవన్, మొన్న సండే అయితే మేము గౌరీపట్నం అయితే వచ్చేసాము. అయితే చాలా రష్ ఉన్నారండి, చాలా జనం అయితే ఉన్నారు. పైగా ఎండ కూడా చాలా ఎక్కువ ఉంది. ఎండ కనిపించలేదు కానీ ఉడుకు ఎక్కువ అయిపోయింది అనమాట. తర్వాత మేము ఇక్కడ చాలాసేపు కూర్చున్నాం. ఆ తర్వాత పిల్లలు ఆడుకోవడానికి గేమ్ జోన్ లాంటిది పెట్టారు. అది కూడా బాగానే ఉంది లోపల. దానికి కూడా ఎంతో ప్రైస్ తీసుకుంటున్నారు. మేము ఇంక లోపలికి వెళ్ళలేదు. ఇంక మేము కొండెక్కేసి మెట్లు ఎక్కేసి పైకి వెళ్ళిపోయాం అనమాట. మొత్తం టోటల్ 250 మెట్లు అయితే ఉంటాయి. అవన్నీ ఎక్కేసి పైకి వెళ్ళిపోయాము. తర్వాత ఇంక పైకి ఇలా వచ్చేసాము. ఇక్కడ కూర్చున్నాం అనమాట. లోపల కూడా జీసస్ ఉంటారు. కొండ లోపల జీసస్ ఉంటారు. అక్కడైతే ప్రేయర్ చేసేసుకున్నాము. ప్రేయర్ చేసేసుకొని ఇంకా పైకి వెళ్ళిపోయాం. మళ్ళీ ఇంకో పైకి ఉంటుంది మెట్లు. ఆ మెట్ల ద్వారా మేము పైకి అయితే వెళ్ళిపోయాము. సో చాలా రష్ ఉందండి సండే. కార్లు అయితే చాలా చాలా ఉన్నాయి కార్లు. ఎంత భయం వేసిందో, బైక్ నడపడానికి కూడా చాలా ఇబ్బంది అయిపోయింది నాకు. ఇలా ఈ కొండ ఎక్కాక ఈ లోపల నుండి ఇలా ఉంటాయన్నమాట.
హాయ్ ఫ్రెండ్స్, గుడ్ ఆఫ్టర్నూన్. ఏం చేస్తున్నారు? మేము ఊరు వచ్చాము గౌరీపట్నం. గౌరీపట్నం ఎందుకైతే వచ్చామో మీకు చెప్తాను. ఎందుకంటే మా అమ్మాయికి మొక్కు ఉందండి. మొక్కు అంటే ఏంటంటే, ఒక మనిషికి ఫోన్ చేస్తే ఆ అబ్బాయి పడిపోయాడు. ఆ అబ్బాయి కాడ చనిపోతాడని మేము మొక్కుకున్నాం. పెరాలసిస్ స్ట్రోక్ కింద వచ్చింది. దాని గురించి మేము ఇంత దూరం వచ్చి మేము ఆ తల్లిని అడిగాం. తల్లి, నీ కొండకి నడిచొస్తాం తల్లి, ఆ అబ్బాయిని బ్రతికించండి నాయన అని మొక్కుకున్నాను. ఆ అబ్బాయి బ్రతికాడండి. దానికోసం మాకు ఈ వేళకి అయ్యింది. అందుకు కాబట్టి మేము వచ్చాం. మేము వస్తూ వస్తూ మేము ఈ భోజనాలు తెచ్చుకున్నాం. పరమాన్నం, పులిహార, వాటర్ ఇవన్నీ మామూలే.
చాలా అయితే జనం ఉన్నారండి.
చాలా అయితే జనం ఉన్నారండి. అసలు ఎంత తల్లి, నిజమైన తల్లి అండి ఆవిడ. మేరీ మాత అంటే అది నమ్ముకున్న వాళ్ళకి తెలుస్తుంది, నిజమైన తల్లి. మా అమ్మాయి ఇక్కడే పుట్టింది. నాకు బాగా కాన్ఫిడెన్స్ అండి. దానికోసం నేను ఇంత దూరం వచ్చాను.
కానీ జనం అయితే చాలా ఫుల్ ఉన్నారు. ఎంత రష్ ఉన్నారు.
మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
అలాగే మెట్లన్నీ ఎక్కేసి వచ్చాం అనమాట.
250 మెట్లు ఎక్కాము.
250 మెట్లు.
దేవుడు సురక్షితంగా కాపాడు. వచ్చేటప్పుడు
చక్కగా నడిపించుకుంటా దేవుడు మమ్మల్ని పైకైతే తీసుకొచ్చారు. అయితే ఇక్కడ ఫుడ్ అనేది త్వరగా అవైలబుల్ ఉండదండి, లేట్ అయిపోద్ది పెట్టడానికి. అందుకని మేము ఇంటి నుంచే పులిహోర, పరమన్నం తెచ్చుకున్నాము.
పులిహోర, పరమాన్నం.
ఇంక ఇది తినేసి ప్రేయర్ చేసుకొని వెళ్ళిపోతాము.
నేనే మిక్స్
చూడండి పులిహోర.
పరమన్నం.
మా మమ్మీ ఎర్లీ మార్నింగే లేచి చేశారనమాట. ఇక్కడ ఫుడ్ అంతా త్వరగా ఉంటది కానీ కొంచెం లేట్ అయిపోద్ది, తినేసే టైము 5 అలా అయిపోద్ది. అందుకని మేము ముందుగానే ప్రిపేర్ చేసుకొని
ఇంకా వచ్చేసాం.
10 కల్లా స్టార్ట్ అయ్యాము. 11:30 కల్లా ఇక్కడికి వచ్చాము. దర్శనం అంతా అయ్యేసరికి ఈ టైం అయిందనమాట.
పులిహోర సూపరు, పరమాన్నం సూపర్.
<laughs>
రండి ఫ్రెండ్స్, మీరు కూడా భోజనం చేద్దరు కానీ.
3 మంత్స్ తర్వాత అయితే వచ్చామండి ఇక్కడికి.
కూడా ఒకసారి విజిట్ చేయండి. తల్లి చల్లని తల్లి, మంచిది మేరీమాత తల్లి. అనుకున్న పనులన్నీ నెరవేరుతాయండి. మాకైతే నెరవేరినాయండి అన్నీ, మా జీవితంలో అన్నీ నెరవేరినాయి.
మేము ఇలా ఉండడానికి కారణం మెయిన్గా మరియమ్మ, అలాగే జీసస్ అండి.
మేరీమాత, మరియమ్మ తల్లి
ఎవరు నమ్మినా నమ్మకపోయినా.
అంతా ఆ జీసస్ మేరీమాత.
నెక్స్ట్ మేము ఫుడ్ అంతా తినేసి ఇంకా కాసేపు అలా రెస్ట్ తీసుకున్నాము. తర్వాత ఇక్కడ జీసస్ థింగ్స్ అనేవి అమ్ముతారనమాట. అవన్నీ తీసుకున్నాము. ఆయిల్స్ అని, ఫొటోస్ అని, బొమ్మలు అలా రకరకాలుగా అన్నీ అమ్ముతారు. నెక్స్ట్ మేము ఇంకా ఇంటికి బయలుదేరిపోతున్నాము. ఇది కొండ నుంచి కిందకి డౌన్ దిగుతున్నాం అనమాట. యాక్చువల్లీ బైక్ పైకి తీసుకెళ్ళిపోతాము. ఈసారి నేను పైకి తీసుకెళ్ళలేదు, చాలా భయం వేస్తుంది నాకు. ఆ కార్లన్నీ రివర్స్ చేస్తున్నప్పుడు చాలా ఇబ్బంది పడిపోయాం మేము. అందుకని నేను పైకి తీసుకెళ్ళలేదు. ఇంకా నేను కింద పార్కింగ్ చేసి మెట్ల ద్వారా పైకి వెళ్ళి ఇలా కిందకు వచ్చేసామన్నమాట ఈ రూట్ ద్వారా. తర్వాత ఇంకంతా చూసేసుకున్నాము. ఇది కూడా కింద కూడా ఒక చర్చ్ ఉంటుందండి. అది కూడా చాలా బాగుంటుంది కింద చర్చ్. అక్కడ చూడండి జీసస్ స్టాట్యూ చాలా బాగుంటుంది. అంతా సక్సెస్ఫుల్గానే జరిగింది. నెక్స్ట్ మేము ఇంక ఇంటికి వచ్చేసాము. నేను ఇంటికి వచ్చేసాక పాపకైతే థింగ్స్ తీసుకున్నాను. ఎలాంటి బాక్స్ అని, చిన్న చిన్న బొమ్మలు ఈ బాక్స్లో 2 పెన్సిళ్ళు, ఒక ఎరేజరు, షార్ప్నర్, కలర్స్ ఒక సెట్ లాగా ఇచ్చారనమాట. అది 100 తీసుకున్నారు. మా పాపకి డ్రాయింగ్ అంటే చాలా ఇష్టమండి. అందుకే ఎక్కువ ఈ కలర్స్ అవే తీసుకుంటుంది. తర్వాత నేను జీసస్వి ఆయిల్స్ తీసుకున్నాను. ఆయిల్స్, తర్వాత key chains, next key chains. ఇంకా అలా అయితే సండే అయిపోయింది. మేము మార్నింగ్ 9:30కే బయలుదేరాము. మధ్యలో లేట్ అయిపోయింది కొంచెం వెళ్ళడానికి, కానీ 9:30కే మేము స్టార్ట్ అయ్యాము. సో బాగా జరిగిందనమాట. Thank you అండి. బాయ్.